హలో మమస్, థియేటర్లోకి Nagarjuna cult classic movie Shiva re release date చెప్పిన నాగార్జున. సాధారణంగా సినిమా ప్రపంచంలో కొన్ని చిత్రాలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. అలాగే కొన్ని కథలు ప్రేక్షకుల హృదయాల్లో ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఆ సినిమా కథ, నటీనటులు, నటన, విజువల్స్, డైలాగ్స్ ఆడియన్స్ మదిని దాటి వెళ్ళవు. ఇక హీరో మేనరిజం గురించి చెప్పనక్కర్లేదు. ఇప్పటికీ చాలామంది తమకు నచ్చిన హీరో స్టైల్, యాటిట్యూడ్ ఫాలో అవుతూ ఉంటారు. అలాంటి ఎవర్ గ్రీన్ హిట్ చిత్రాల్లో శివ ఒకటి. టాలీవుడ్ మన్మధుడు అక్కినేని నాగార్జున కెరియర్ మలుపు తిప్పిన సినిమా శివ. అలాగే టాలీవుడ్ ఇండస్ట్రీలో నయా రికార్డులు సృష్టించిన మూవీ ఇది. 1989లో విడుదలైన ఈ సినిమా థియేటర్లో సంచలనం సృష్టించింది. అప్పటి వరకు వచ్చిన మాస్ యాక్షన్ చిత్రాలకు మించి ప్రతి అంశంలోనూ న్యూ ట్రెండ్ క్రియేట్ చేసిన సినిమా ఇది. నాగార్జున సినీ ప్రయాణంలో కల్ట్ క్లాసిక్ హిట్ మూవీగా నిలిచిపోయింది. డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన ఈ సినిమా అప్పట్లోనే కలెక్షన్ల సునామీ సృష్టించింది. ఈ చిత్రంలో నాగ్ స్టైల్ యాక్టింగ్, RGV మేకింగ్కు యూత్ ఫిదా అయిపోయారు. ఇప్పటికీ శివ సినిమా నెట్టింట ట్రెండ్ అవుతూనే ఉంటుంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా శివ మూవీ ట్రెండింగ్లో ఉంటుంది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఈ చిత్రాన్ని మరోసారి ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు మేకర్స్. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్పై శివ సినిమాను నిర్మించగా ఇందులో అమల కథానాయికగా నటించారు. అలాగే ఇందులో తనికెళ్ల భరణి, రఘువరన్, జేడి చక్రవర్తి కీలక పాత్రలు పోషించారు. థియేటర్లో విడుదలైన 36 ఏళ్ల తర్వాత మరోసారి రిలీజ్ అవుతుంది. ఇప్పుడు 4K ఫార్మాట్లో ఈ సినిమాను ఆడియన్స్ ముందుకు తీసుకొస్తున్నారు. తాజాగా శివ సినిమా రీ రిలీజ్ డేట్ను కింగ్ నాగార్జున అధికారికంగా ప్రకటించారు. దివంగత లెజెండరీ నటుడు అక్కినేని నాగేశ్వర జయంతి సెప్టెంబర్ 20న ఈ సినిమా రిలీజ్ డేట్ను అనౌన్స్ చేశారు. ఈ సినిమా నవంబర్ 14న మరోసారి విడుదల చేయనున్నారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ, నా తండ్రి ఏఎన్ఆర్ బర్త్డే సందర్భంగా ఇండియన్ సినిమాను షేక్ చేసిన సినిమాను ఇప్పుడు మరోసారి తీసుకొస్తున్నామని ప్రకటిస్తున్నందుకు నేను సంతోషిస్తున్నాను. Annapurna studios Ram Gopal Varma path breaking movie Shiva 4K November 14 థియేటర్లో గ్రాండ్గా రీ రిలీజ్ కానుందని బిగ్ బాస్ స్క్రీన్పై డాల్బీ అటామ్స్ సౌండ్తో కల్ట్ క్లాసిక్ మూవీని చూసేయండి అంటూ ట్వీట్ చేశారు.